హలో అండి, welcome to our channel Tara tailoring nine eight four. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇది వచ్చేసి లెహెంగా అండి, పిల్లలకి లెహెంగా కుడుతున్నాను. ఓకేనా? మీరైతే మీ పిల్లలకి ఈజీగా కుట్టుకోవచ్చు. చూడండి, ఇదైతే బాడీ ఫ్రాక్ అండి. ఓకేనా? బాడీకి అయితే హెమ్మింగ్ పట్టిను కాజల పట్టి వేస్తున్నాను. ఫస్ట్ సారీ హెమ్మింగ్ పట్టి కాదు, ఉక్సుల పట్టును కాజల పట్టి వేస్తున్నానండి. ఓకేనా? మీరు చూపించిన విధంగా చూసుకోండి. లహంగా అయితే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు, పదే పది నిమిషాల్లో కుట్టుకోవచ్చు. చూడండి, పది నిమిషాల్లో మీ పిల్లలకు మీరు లెహంగా కుట్టుకోవచ్చు. ఎంత బాగుందంటే పాప బర్త్డేకి వేసుకున్నారు, చాలా అంటే చాలా బాగుంది. ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ తోటి. మీరు ఇప్పుడు ఏదైనా మగ్గం వర్క్ బ్లౌజ్ వేసుకున్నారు అనుకోండి, ఒక బ్లౌ సారీకి ఒక మంచి సారీకి మగ్గం వర్క్ వేయించుకున్నారు, వేరే క్లాత్ తోనే వేస్తారు కదా. మామూలుగా అయితే ఈ క్లాత్ తోనైతే వేయరు కదా, సారీలో వచ్చిన క్లాత్ తోటి వేసుకోము కదా. అందుకని మామూలుగా ఆ వేసుకున్నాక బ్లౌజ్ పీస్ మిగులుతుంది చూసారా. అయితే చిన్న పిల్లలు కనుక మీకు ఉన్నారా ఉన్నట్టయితే చిన్న పిల్లలకి మీరు లెహెంగా అనేది కుట్టించుకోవచ్చు, లేదంటే చిన్నగా వాళ్ళకి ఫ్రాక్ అనేది కుట్టించుకోవచ్చు. ఏ ఏ ఏజ్ వాళ్ళకనంటే ఫస్ట్ జీరో టు మామూలుగా త్రీ ఇయర్స్ వరకు, త్రీ ఇయర్స్ బేబీ వరకు లెహంగా అనేది చాలా మంచిగా స్టిచ్ చేయొచ్చు. వాళ్ళకి మంచి కంఫర్టబుల్గా ఉంటుంది. బ్లౌజ్ పీసెస్ పెద్దగా వస్తాయి కదా, అలాంటప్పుడు వాళ్ళకి యూజ్ అవుతుందండి. సరేనా? ఈ ఒకవేళ పట్టు లెహంగా కోసం కుట్టియాలనుకున్నప్పుడు పట్టు క్లాత్ మనం కొనుక్కుంటాం అనుకోండి, పట్టు క్లాత్ మీటర్కే ట్వంటీ ఫోర్ హండ్రెడ్ అండి, two thousand four hundred, two thousand five hundred, పదిహేను వందలు అలా అనేది పట్టు లహంగా క్లాత్కి అయితే ఉంటది కదా. ఇది పట్టు అనేది మన బ్లౌజ్కి వస్తుంది కదా, అది ప్యూర్ పట్టు కదా, మంచి సారీస్లో కానీ అలా కుట్టించినప్పుడు మీకు చాలా వరకు మనీ అనేది సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. సరేనా? చూడండి ఒకసారి మీ పిల్లలకు మీరు కానీ మీ పిల్లలు ఉంటే కుట్టించుకోండి, లేదంటే మీరు టైలర్స్ అయితే కుట్టండి. బ్లౌజ్ పీసులు అట్లా వేస్ట్గా పడేయకండి. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు చుట్టాలు ఉన్నా కూడా వాళ్ళు కుట్టేయండి. లేదంటే మీరు టైలర్ చేస్తారు, మీ పిల్లలు పెద్దగా ఉన్నారని అన్నప్పుడు మీ క్లాత్లు ఉంటాయి కదండి, టైలర్స్ వాళ్ళ క్లాత్లు అనేటి కుట్టేసుకొని అమ్మేసుకోండి. ఓకేనా? ఈజీగా థౌజండ్లో వెళ్ళిపోతాయండి. మీకు కనుక క్లాత్ ఉండి మీరు కుట్టి పంపించారు, కుట్టి అమ్మేశారంటే ప్యూర్ పట్టు కాబట్టి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు మీరు సేల్ చేసుకోవచ్చు. ఊరు ఊర్లో ఉన్న వాళ్ళైనా కానీ ఏ ఎక్కడైనా కానీ, సిటీలో అయితే ఇంకెక్కువ తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లలకి చాలా ట్రెండ్లో ఉంది లంగా జాకెట్ అనేది, మన ట్రెడిషనల్గా ట్రెండింగ్గా ఉంది కదా. అలా మీరు వేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు సంక్రాంతికి లంగా జాకెట్ పిల్లలకి అట్లా బాగుంటది కదా అనేసి నేనైతే ఈ వీడియో మీకోసం అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా చూసి నేర్చుకొని కుట్టుకుంటారేమోనని ఆ ఉద్దేశంతోనైతే నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను, సరేనా? ఫస్ట్ టైం నా వీడియోలు కనుక ఎవరైనా చూసినట్టయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్కి, సరేనా? ఇది వచ్చేసి నెక్ మనం అంతే ఆ క్లాత్ లైనింగ్ క్లాత్ అప్పటిదక్కడే నెక్ కానీ మన సంఖలో కానీ మలిచేసి కుట్టేసుకోవాలి. ఒకవేళ బిగినర్స్కి అయితే అలా తొందరగా ఒకటేసారి మలవడానికి కాదు. అంటే మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఒకసారి సన్నగా ఒక పావు పావు కంటే తక్కువనే క్లాత్ తీసు మలుచుకోండి. మలుచుకున్న తర్వాత ఇంకొకసారి మలుచుకోండి, అప్పుడు మీకు ఈజీగా ఉంటది. అంత స్ట్రెస్ అనేది ఉండదు, అది ఊకే ముడతలు వచ్చినట్టు తిరిగినట్టు ఏమి ఉండదు, సరేనా? ఓకే చూడండి, వీళ్ళకి లంగా అనేది పెద్దగా పొడవు అయింది కాబట్టి నేను ఐదు ఇంచుల వరకు నేను అనేది నేనైతే దాన్ని మలుస్తున్నాను. టూ అండ్ హాఫ్ ఇంచు వెడల్పుతోటి నేనైతే పట్టి వేస్తున్నాను చూడండి. చిన్న పిల్లలు ఉంటే అట్లా పట్టి వేసుకోండి. అది వేసుకోవడం వల్ల కొంతమందికి పైన ఉండడం ఇష్టం, కొంతమందికి ఏమో వెనుక కూడా వేయొచ్చండి. నేను వీలైతే ఒకసారి చూపిస్తాను. వీళ్ళకైతే పైననే కావాలన్నారు కాబట్టి నేను బయట పట్టి అనేది పైననే వేసాను, సరేనా? అలా వేసుకోవడం వల్ల మన పిల్లలు పెరిగినప్పుడు అది మనం విప్పుకుంటే ఐదు ఇంచులు అనేది పెరుగుతుందండి. చూడండి, అది ఈ ఇంకో పీస్ కూడా రెడీ చేసుకున్నాను, ఓకేనా? అది చూడండి, లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ మీద వేసేసి కరెక్ట్గా కుట్టేసుకోవడమే. చూపించినట్టుగా రెండు పీసులు కూడా వెనుకకు ముందు కూడా రెండు పీసులు, బ్లౌజ్ పీసులు కాబట్టి వెనుక ముందు అనేది రెండు వచ్చేసాయండి. అంటే ఇది వెనుక సైడ్ ఏమో బ్లౌజ్ పీస్ చూసారా, ఇటు ముంగటేమో అంచు పెద్దగా ఉంటది కదా, హ్యాండ్స్కి వస్తుంది మన బ్లౌజ్ కి, అది ముందు పెట్టుకోవాలి. చిన్నగా వచ్చింది అయితే వెనుక వేసుకోవాలి, బాగుంటది. ఇంకనే లైనింగ్ క్లాత్ కూడా మనం కొద్దిగా ఎక్కువ మలిచి పెట్టుకుంటే వాళ్ళు లంగని తర్వాత ఐదు ఇంచులు తీస్తారు కదా, అప్పుడు ఐదు ఇంచులు పెరిగినప్పుడు లైనింగ్ క్లాత్ ని విప్పేసుకుంటే అయిపోద్ది. కింద అయితే కూర ఉంది కాబట్టి ఏం కాదు, దాన్ని మలిసి కుట్టాల్సిన అవసరమే లేదు తర్వాత. అంతే. చిన్న చిన్న టిప్ అనేది మనం యూజ్ చేసుకుంటూ చిన్న చిన్న టిప్తో మనము కుట్టేసుకుంటే పది పదిహేను నిమిషాల లెహంగా అయితే రెడీ అయిపోద్ది, ఓకేనా? నేనైతే మీకు పదే పది నిమిషాల్లో నేర్పించడానికి వివరంగా చూపించడానికి అయితే నేను ప్రయత్నం అయితే చేశాను, సరేనా? ఎవరైనా కానీ కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళైనా కూడా ఈజీగా నేర్చుకునేలాగా నేను చూపించడం అయితే జరిగింది. అయితే చూడండి, నేను చూపించినట్టుగా ఒకసారి బాడీది పొడవు ఎంత ఉంది వెడల్పు అనేది తీసుకోండి, లూజు మొత్తం అక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే ఇక్కడ ఒక one inch one and half inch extra వదిలేసుకొని అక్కడ నుంచి కుచ్చులు అనేది పెట్టడం స్టార్ట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే విషయం ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే కుచ్చులు అనేటి చిన్న పిల్లలకి దగ్గర దగ్గర చిన్న చిన్న ఫ్రిల్స్ మీరు పెట్టుకున్నట్లయితే లెహెంగా అనేది చాలా అందంగా కనిపిస్తుంది. వాళ్ళ నడుము చాలా చిన్నగా ఉంటది కదండి, అప్పుడు వాళ్ళ పెద్ద పెద్ద మన కుచ్చులు పెట్టేసరికి తక్కువ కుచ్చులు అనిపిస్తుంది. దూరం దూరం కుచ్చులు వచ్చినప్పుడు అంత బాగోదు. అందుకని చిన్న చిన్నగా కుచ్చులు పెడితే వాళ్ళ నడుము సన్నగా ఉంటుంది, చిన్నగా ఉంటది కాబట్టి ఎక్కువ కుచ్చులు వచ్చినట్టు కింద కూడా గేర పెద్దగా వచ్చినట్టు చాలా అంటే చాలా బాగుంటదండి. ఓకేనా? మనము షాప్లలో కొనుక్కునే లంగాలు అయితే అంత బాగోదు. ఇవైతే చాలా మనం కుట్టుకున్నాయి కాబట్టి ఎక్కువ రోజులు వస్తాయి, ఇంకా చాలా బాగొస్తాయి. చూడండి, చూపించినట్టుగా మీరు కానీ మీ పిల్లలకి మీరు కుట్టుకోవచ్చండి. ఓకేనా? అలా ఇంకా మీకు ఏ వీడియోలు ఎట్లాంటి వీడియోలు కావాలో కమెంట్ చేయండి, నేను మీకు అయితే చూపించడానికి ప్రయత్నం అయితే చేస్తాను అర్థమయ్యే విధంగా. మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే ఇక్కడ అర్థం కాలేదు అని చెప్పండి, నేను ఇంకో వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీకు ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేసి అన్ని వివరంగా చూపిస్తాను. సరేనా? ఇది అంతే అయిపోయింది. చూసుకుంటూ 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 కుట్టుకుంటే మనకు అర్థమైపోద్దండి. నడుము అనేది ఎంత ఉందనేసి చూసుకుంటూ కుట్టేశారు, అంతే అయిపోయింది. అటాచ్ చేశారు. మీరు చూడండి, అది ఫ్రంట్లో వేయాలండి. అంచు పెద్దగా వచ్చిందంటే ఫ్రంట్ కనిపించేలాగా ఉండాలి, ముంగటే ఉండాలి. ఓకేనా? ఏ క్లాత్ని కూడా మనము లాక్కుంటే కుట్టుకోకుండా అట్లా అడ్జస్ట్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఓకేనా, ఎక్కడిదక్కడ క్లాత్ని అట్లా వదిలేయాలండి. అలా చేసుకుంటా కుట్టేసుకోవడమే. చూపించినట్టుగా వెనుక ముందు రెండు కూడా అటాచ్ చేసేసుకోండి బాడీకి, అంతే. ఇంకో కుట్టు వేసుకోండి. ఇంకో కుట్టు వేయడం వల్ల ఏమైందంటే కొద్దిగా స్ట్రాంగ్ అనేది ఉంటుంది, కుట్టు ఊడిపోకుండా. ఒక కుట్టు ఒకవేళ పోయినా కూడా ఇంకో కుట్టు అయితే బాగుంటుంది. అంతే అయిపోయిందండి. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది కూడా నేను కుచ్చులు అయితే వేసుకున్నాను కదా, ఇది కూడా బాడీకి అటాచ్ చేస్తున్నాను, బ్యాక్ పార్ట్. ఓకేనా? అంతే. మీరు ఎక్కడి నుంచి నా వీడియో చూస్తున్నారు, నా వీడియోలు ఎక్కడి వరకు రీచ్ అవుతున్నదో ఒకసారి చిన్న కమెంట్ చేయొచ్చు కదా. అక్కడ వరకు నా వీడియోలు రీచ్ అవుతున్నాయని నేను కూడా చాలా సంతోషిస్తాను. ఓకేనా?
అయిపోయిందండి సైడ్ జాయింట్. చూడండి, ఆల్రెడీ నేను అక్కడ మార్కులు వేసుకుని పెట్టాను, నాకు అందాజు తెలుసు కాబట్టి నాకు ఇక మార్కులు పెట్టుకున్నాను కాబట్టి పెట్టేస్తున్నాను. కరెక్ట్గా మనం ఎంత అయితే లూజ్ కోసం వదిలి పెడతామో అంత అంతవరకు మనం కుట్టేసుకోవాలి. చూడండి అక్కడ ఎట్లా క్రాస్ తిప్పుతున్నాను మామూలుగా చిన్నగా. అయితే అన్నీ ఒకటేసారి లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ కూడా నాలుగు వరుసలు వస్తాయి కదా, ఇవి రెండు అవి రెండు పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. ఒక రెండు మూడు కుట్లు అయితే వేసేసుకోవాలి, ఏం కాదు. వాళ్ళు ఒకవేళ పిల్లలు అవైనా ఏదైనా ఒకవేళ వాళ్ళకి మళ్ళీ మిషన్ మీద వెళ్ళకుండా మా దగ్గరికి రాకుండా వాళ్ళకి మంచిగా వేసుకుంటారు, అట్లా వేసేసుకోవాలి. ఒకటి రెండు మూడు ఇటు కూడా సేమ్ అలాగే స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, మాట్లాడుతూ మాట్లాడుతూ చూస్తూ చూస్తూ టెన్ మినిట్స్ అయిపోయింది. టెన్ మినిట్స్లోనే మీ బ్లౌజు, సారీ బ్లౌజ్ కాదు, బ్లౌజ్ పీస్తోనే లెహెంగా. ఓకేనా. దీన్ని దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా నేనే స్టిచ్ చేశాను, దానికి వర్క్ వేసి బ్లౌజ్ స్టిచ్ చేశాను. అది కూడా త్వరలోనే మీకు పోస్ట్ చేస్తాను. దీనికి cutting and stitch cutting video కూడా ఉంది. ఓకేనా. సింపుల్గా కటింగ్ ఎలా చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. దీనికైతే బ్లౌజ్కి అయితే నేనే వర్క్ చేశాను, బర్త్డేది కాబట్టి అది కూడా మీరు చూ చూడండి. నేను పెడతాను రేపన్నా ఎల్లుండన్నా చూసి వీలు చూసి అయితే పెడతాను. ఓకేనా, మీకోసం. ఓకేనా. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక్కసారి కనుక ఐరన్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా అవి చాలా బాగుంటాయి, అలాగే ఉండిపోతాయి కుచ్చులు అనేటి. ఐరన్ అయితే కంపల్సరీ చేసుకోవాలి, సరేనా. నేనైతే చేసుకోలేదు, ఎందుకంటే నా ఐరన్ బాక్స్ పాడైంది, ఇంకా తీసుకోలేదు కాబట్టి చేయలేదు. వాళ్ళకి చెప్పాను మీరు ఒకసారి బయట చేయించుకోండి అనేసి. ఓకేనా. అది ముంగట కూడా ఫ్రిల్స్ మీద ఒక బ్లౌజ్ని కూడా, ఆ బ్లౌజ్ కూడా ఉందండి, స్టిచ్చింగ్ అండ్ కటింగ్ నేను పెడతాను చూడండి. వర్క్ కూడా నేనే చేశాను.